కదలీవనమధ్యస్థం పూజయేద్యం కపీశ్వరం తస్య పుణ్యఫలం stotram గుణిరం కోటి సంఖ్యాయ. అరటి తోటలో హనుమత్ పూజ చేస్తే కోటి రెట్ల ఫలితం ఇస్తుంది. అరటిపళ్ళు నివేదన చేయటం శ్రేష్టం. సింధూర సమర్పణం, శనివారం మంగళవారం పూజ హనుమత్ ఆరాధనలో ముఖ్యమైనవి. నాగవల్లి అంటే తమలపాకులు దళాలతో పూజ చేయటం Anjaneya ఉనికి ప్రీతికరం. Anjaneya స్వామికి ఐదు సంఖ్య ఇష్టం కనుక హనుమత్ పత్తి కోసం పత్ర, పుష్ప, ఫల, తాంబూలాలను, అప్పాలను పంచ సంఖ్యతో సమర్పించాలి. ప్రదక్షిణ నమస్కారాలు కూడా ఐదేసి చేయటం శ్రేష్టం. తెల్ల జిల్లేడు వేరు చెక్కతో హనుమంతుని ప్రతిమ చేయించి కదలీవనాన పూజించటం వల్ల సత్వరం హనుమంతుడు అనుగ్రహిస్తాడు.